ఓం శ్రీమాత్రే నమః. శనిదోషం ఉంది అని చెప్పి ఆ శనీశ్వరునికి భయపడితే మీరు ఆ వెంకటేశ్వర స్వామినికి కూడా భయపడినట్టే. ఎందుకంటే కలియుగ దైవం ఆ శ్రీనివాసుడే శనీశ్వరునికి నాకు ఎటువంటి భేదం లేదు అనే వివరణ ఇచ్చారు కాబట్టి. కష్టాలు వస్తున్నాయి, ఏ పని చేసినా అవ్వట్లేదు, ఎన్నో బాధలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఈ Shani trayodasi రోజుని వినియోగించుకోండి. Shani trayodasi అలానే రేపు masa sivarathri కూడా. రేపు ఉదయం త్రయోదశి తిథి అనేది 6:09 వరకు ఉంది. తర్వాత చతుర్దశి తిథి వస్తుంది. అందుకోసం masa sivarathri కూడా రేపే ఉందన్నమాట. Shani trayodasi రోజున ఎవరైతే 7 శనివారాల వ్రతం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ రోజున మొదలు పెట్టుకోండి. ఇంకా మేషరాశి, కుంభరాశి, మీనరాశి, ధనుస్సు రాశి, సింహరాశికి శని దోషం ఉంది కదా. మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాల వాళ్ళు, కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళు, శతభిషము, పూర్వాభద్ర. మీనరాశిలో పూర్వాభద్ర 4వ పాదం వాళ్ళు, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 3 రాశిలో ఉన్న వాళ్ళకి ఏలినాటి శని ఉంది. ధనస్సు రాశిలో మూలా నక్షత్రము, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ మొదటి పాదము. ఈ 3 నక్షత్రాల వాళ్ళకి అర్ధాష్టమ శని ఉంది. సింహరాశిలో మకా నక్షత్రానికి పుబ్బ ఉత్తర మొదటి పాదానికి, ఇలా ఈ 3 నక్షత్రాల వాళ్ళకి సింహరాశి వారికి అష్టమ శని ఉంది. వీలైన వాళ్ళందరూ ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరించండి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామే చెప్పారు ఆ శనీశ్వరుడికి ఈ వెంకటేశ్వర స్వామికి తేడా లేదని. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఆ శనైశ్వరుడికి ఈ శ్రీ వెంకటేశ్వర స్వామికి మధ్య జరిగిన సంవాదం ఏమిటో అదొకసారి తెలుసుకుందాము. ఒకసారి శనీశ్వరుడు మానవులెవ్వరూ తనను భక్తితో సేవించటం లేదని భయపడుతూ మాత్రమే పూజిస్తున్నారని చాలా బాధ కలిగిందనమాట. అలా బాధ కలిగి వెంకటేశ్వర స్వామి కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా ప్రారంభించిన తర్వాత వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యారు. అయిన తర్వాత ఇలా శనీశ్వరుడు తన బాధలను చెప్తున్నాడు. ప్రజలందరూ నన్ను భయంతోనే పూజిస్తున్నారు. ఆ భయం పోవటానికి ఇక నుంచి నీకు ప్రీతి కలిగిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించాలి. అలా పూజించిన వారికి అందరి దేవతల్ని పూజించిన ఫలమంతా ఆ ఒక్క రోజులోనే వాళ్ళందరికీ రావాలి అని శనీశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని అడిగాడనమాట. అప్పుడు వెంకటేశ్వర స్వామి చిరునవ్వుతో, నీ కోరిక న్యాయంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది చెప్పు. 6 వారాలు దాటాక 7వ వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను 6 కొండలను దాటి 7వ కొండ మీద నివసిస్తాను.
నేను సప్తగిరీశుడిని అయితే నువ్వు సప్తమ గ్రహానివి, నువ్వు నీలవర్ణంలో ఉంటావు, నేను నీలవర్ణంలోనే ఉంటాను. నీకు నాకు భేదమేముంది చెప్పు. ఇదంతా మానవులకి తెలియక వాళ్ళు ఇలా భేదాభిప్రాయంతో ఉన్నారు. సరే, నువ్వు కోరిన విధంగానే నీ కోరికను అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులు 7 శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ ఈ సప్త శనివార మహావ్రతాన్ని ఆచరిస్తారో వారికి సమస్త శనిదోషాల నుంచి విముక్తులై సుఖాన్ని పొందుతారు అని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామి శనీశ్వరునికి అభయమిస్తాడనమాట. ఇంకా మీరు ఈ సప్త శనివార వ్రతం చేసుకున్నట్లయితే మిగతా భక్తుల కథలు కూడా ఉంటాయి. 7 శనివారాలు మీ బాధలను మర్చిపోయి మీ బాధలన్నింటినీ ఆ స్వామి పాదాల దగ్గర పెట్టి ఈ పూజని భక్తి నమ్మకంతో చేసుకోండి. మీ మనస్సు తప్పకుండా తేలికపడుతుంది. ఓం శ్రీమాత్రే నమః.